Okay అమ్మ, అందరికి వస్తుందా? Okay, sorry for the disturbance. మరి టెక్నాలజీ వల్ల ఎంత యూజ్ ఉన్నా ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సరే, ప్రాబ్లం రెక్టిఫై అయింది అనుకుంటున్నాను. మళ్ళా లైవ్ స్టార్ట్ చేసుకుందాం. నాకు కూడా మంచి చెప్పాలని, మన తెలంగాణ పిల్లలకి మంచిగా ఒక ర్యాపిడ్ రివిజన్ లాగా మంచి క్లాస్ చెప్పాలనే సందర్భంలోనే ఈ విధంగా కావటం కొంచెం ఇబ్బందిగా ఉంది. సరే, అయినా కూడా మనం ఇవాళ ఏ టైం అయినా కూడా తప్పనిసరిగా ఈ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి తప్పనిసరిగా కంప్లీట్ చేసుకుందాం. సరే చూడండి అమ్మ, మనకి కోల్బర్గ్ నైతిక వికాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. టెట్లో డిఎస్సిలో తప్పనిసరిగా దీంట్లో నుండి ప్రశ్న అడుగుతున్నాడు. దీంట్లో ఒకటి పూర్వ సాంప్రదాయ స్థాయి, రెండోది సాంప్రదాయ స్థాయి, మూడోది ఉత్తర సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో విధేయత, శిక్ష, సహజ సంతోష అనుసరణ, సాధనోపయోగ దశ అనే రెండు దశలు ఉంటాయి. సాంప్రదాయ స్థాయిలో మంచి బాలుని మంచి బాలిక నీతి, అదేవిధంగా అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అనేటువంటి రెండు దశలు ఉంటాయి. మరి లాస్ట్ టైము ఓకే అమ్మ, అందరు ఫాలో అవ్వండి. ఎవరైతే మరి ఇంతకుముందు లైవ్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి లైవ్ లోకి రండి.
అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. మరి దీంట్లో లాస్ట్ టైం అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ఒక 7వ తరగతి చదివేటువంటి పిల్లవాడు పాఠశాల నియమాల పట్ల సంతృప్తిగా లేడు, అయినా పాఠశాల నియమాలను పాటించడం జరుగుతుంది. ఇది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి సంబంధించింది అని లాస్ట్ టైం ప్రశ్న అడగటం అనేది జరిగింది. మరి ఇది ఇష్టం లేకపోయినా కూడా పాటించడం అనేది అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతిగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, అదేవిధంగా ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతి, ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతి, అంగీకరించబడిన నీతి, ఇదొకటి దశ. నెక్స్ట్ లాస్ట్ది అంతరాత్మ దశ. ఇట్లా మనకి ఈ కోల్బర్గ్ నైతిక వికాసంలో 3 స్థాయిలు, అదేవిధంగా 6 దశలు ఉంటాయి. ఈ 6 దశల గురించి కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, 3 ఉత్తర సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో విధేయత, శిక్ష ఓరియంటేషన్, సహజ సంతోష అనుసరణ అనేటువంటి దశలు ఉంటాయి. నెక్స్ట్ సాంప్రదాయ స్థాయిలో మంచి బాలుని లేదా మంచి బాలిక నీతి, అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి ఉంటుంది. ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామికంగా అంగీకరించబడిన నీతి, అదేవిధంగా అంతరాత్మ దశ అనేది ఉంటుంది. ఇది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి తప్పనిసరిగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాసం, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం. ఇది కూడా సైకో సోషల్ డెవలప్మెంట్. ఎరిక్సన్ మనోసాంఘిక వికాసము. మరి ఎరిక్సన్ మనోసాంఘిక వికాసానికి సంబంధించి దీన్ని ఎరిక్ ఎరిక్సన్ చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనకి ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ ఎగ్జామ్ పరంగా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనోసాంఘిక వికాస దశ పేరేంటి, అదేవిధంగా ఈ దశలు ఏర్పడే క్లిష్ట పరిస్థితి, మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అనే దాని మీద ఎక్కువ సార్లు ప్రశ్న అడుగుతున్నాడు. ఈ ఒక్క టేబుల్ మనం గుర్తుపెట్టుకుంటే తప్పనిసరిగా ఒక మార్కు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లైవ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఫాలో అవుతున్నారా ఒకసారి చెప్పండి. మీరు లైవ్ లో ఉన్నటువంటి వాళ్ళకి వీడియో వస్తుందా, మీరు ఫాలో అవుతున్నారా? Yes or no, tell me.
లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి రెస్పాండ్ అవ్వండి. వీడియో వస్తుందా? నా మాట మంచిగా వినిపిస్తుందా? వీడియో క్లారిటీ ఉందా? మీరు చెప్తే నేను స్టార్ట్ చేస్తాను. సో ఫాలో అవుతున్నారమ్మా? ఏం మెసేజ్ ఏం రిప్లై రావట్లేదు. ఓకే ఓకే, వస్తుందా? వెరీ గుడ్ అమ్మా. సరే, వయసు దశ, అదేవిధంగా క్లిష్ట పరిస్థితి ఏందని మనకి ఎగ్జామ్ పరంగా అడుగుతున్నాడు. పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరం వరకు, 1.5 నుండి 3 ఇయర్స్ వరకు, 3 to 5 years, 6 to 12 years, 12 to 30, 30 to 60 years, 60 above. ఇట్లా ఇది వయసుకు సంబంధించి. మరి ఇక్కడ పూర్వ శైశవ దశ, పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, తర్వాత క్రీడా దశ, క్రీడా దశ, పాఠశాల దశ, పాఠశాల దశ, నెక్స్ట్ కౌమార దశ, పాఠశాల దశ, నెక్స్ట్ 12 to 20 కౌమార దశ, 12 to 20 కౌమార దశ, 20 to 30 పూర్వ వయోజన దశ. ఇట్లా మనకి టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్ పరంగా మనకు తప్పనిసరిగా ఒక ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 30 to 60, అదేవిధంగా ఉత్తర శైశవ దశ 1.5 నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ స్వయం ప్రతిపత్తి సందేహం, స్వయం ప్రతిపత్తి సందేహం అనేటువంటి అటానమీ వర్సెస్ డౌట్ అంటారు, అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. క్రీడా దశలో చొరవ చూపడం ఇనిషియేట్ అంటారు, initiate and guilty versus guilty, చొరవ చూపడం, తప్పు చేశాను అనేటువంటి భావన, ఈ క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది.
ఓకేనా? నెక్స్ట్ పాఠశాల దశలో శ్రమించడము, ఆత్మన్యూనత, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనత అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. కౌమార దశకు వచ్చేవరకు పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, role identity and role confusion అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. పూర్వ వయోజన దశలో సన్నిహితము మరియు ఏకాంతము అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. సన్నిహితము మరియు ఏకాంతం అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. అదేవిధంగా మధ్య వయోజన దశలో ఉత్పాదకత, ప్రొడక్టివిటీ అండ్ స్టాగ్నిటీ, స్తబ్దత అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. వృద్ధాప్య దశలో సమగ్రత మరియు నిరాశ అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. ఇట్లా ఈ టేబుల్ ఒకటి మీరు గుర్తుంచుకోండి, తప్పనిసరిగా ఒక మార్క్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఇట్లా మీరు ఒక టేబుల్ లాగా మీరు అవసరమైతే మరొకసారి రాసుకొని టేబుల్ లాగా పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరం వరకు పూర్వ శైశవ దశ నమ్మకం అపనమ్మకం అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. 1.5 నుండి 3 సంవత్సరాలకు ఉత్తర శైశవ దశ స్వయం ప్రతిపత్తి సందేహం అనే క్లిష్ట పరిస్థితి. 3 to 5 years క్రీడా దశ చొరవ చూపటం తప్పు చేశాననే భావన. 6 నుండి 12 సంవత్సరాలకి పాఠశాల దశ శ్రమించడము ఆత్మన్యూనత అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. 12 నుండి 20 సంవత్సరాలకి మరి కౌమార దశ పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం అనేటువంటి పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం, role identity and role confusion, పాత్ర సందిగ్ధం అనే క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. నెక్స్ట్ 20 to 30 years పూర్వ వయోజన దశ సన్నిహితము మరియు ఏకాంతం అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతుంది. నెక్స్ట్ 30 to 60 మధ్య వయోజన దశ ఉత్పాదకత స్తబ్దత స్టాగ్నిటీ అనేటువంటిది. నెక్స్ట్ 60 అబవ్ వృద్ధాప్య దశ సమగ్రత మరియు నిరాశ అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఓకేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా లైవ్లో ఇందాక చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళు రావట్లేదు అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి. తప్పనిసరిగా మనం ఈ క్లాస్ అయితే కంప్లీట్ చేసుకుందాం. మీకు పూర్తిగా ఇవ్వటం అనేది జరుగుతుంది ఇన్ఫర్మేషన్. ఓకేనా? ఈ టేబుల్ ఒకటి బాగా చదువుకోండి, తప్పనిసరిగా దీంట్లో నుండి ఒక బిట్ గ్యారంటీగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎరిక్ ఎరిక్సన్ చెప్పినటువంటి మనోసాంఘిక వికాసం అండి. కాబట్టి ఈ టాపిక్ మంచిగా కవర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ దీంట్లో ఇంకొకటి అవకాశం ఉంది, నోమ్ చామ్స్కీ చెప్పినటువంటి భాషా వికాస సిద్ధాంతం, language development theory. Noam Chomsky చెప్పినటువంటి భాషా వికాసము. మరి ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడ్రన్ లింగ్విస్టిక్స్ అంటారు. Father of modern linguistics, father of modern linguistics అంటారు. ఇవారం నోమ్ చామ్స్కీ పూర్తి పేరు.
Father of modern linguistics, ఆధునిక భాషా శాస్త్ర పితామహుడిగా ఇతన్ని చెప్పడం జరుగుతుంది. ఈ వారం నోమ్ చామ్స్కీ. మరి ఇతను పిల్లలు పుట్టుకతోనే భాష నేర్చుకుంటారా, పుట్టిన తర్వాత భాష నేర్చుకుంటారా అనే విషయం గురించి చెప్పడం జరిగింది. ఇతను ఏమంటాడంటే పిల్లలు భాషను గ్రహిస్తారు లేదా ఆర్జిస్తారు అనేటువంటి కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మానవ భాషలన్నీ ఉమ్మడి భాషా నిర్మాణాలే, మానవ భాషలన్నీ ఉమ్మడి భాషా నిర్మాణాలే అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఒక లాంగ్వేజ్ వస్తే మిగతా లాంగ్వేజ్ చాలా సులభంగా నేర్చుకోవచ్చు. మనకి ఎగ్జామ్లో మరి పిల్లలు పుట్టుకతోనే భాషను గ్రహించే, ఆర్జించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అనేటువంటి విషయాన్ని ఎవరు చెప్పారంట? నోమ్ చామ్స్కీ. మానవ భాషలన్నీ ఉమ్మడి భాష నిర్మాణాలు అని చెప్పింది ఎవరు అంటే నోమ్ చామ్స్కీ. అదేవిధంగా మానవ మెదడులో ఎడమ మస్తిష్క గోళార్ధం ఏదైతే ఉందో, ఎడమ మస్తిష్క గోళార్ధంలో బ్రోకా అనేటువంటి ప్రాంతం ఉంటుంది. ఈ బ్రోకా అనేటువంటి ప్రాంతమే భాషను ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా ఈ నోమ్ చామ్స్కీ చెప్పిన దాంట్లో ఎల్ఏడి అనేటువంటి అంశాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎల్ఏడి అంటే language acquisition device అంటారు. భాషార్జన పరికరం లేదా భాషా గ్రహణ యంత్రము అనేటువంటి విషయం గురించి కూడా ఇతను చెప్పడం జరిగింది. ఓకే అండి, అందరూ వస్తారు లైవ్ లోకి. ఓకే, మీరైతే వినండి. ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అంటారు. పిల్లలు భాషను గ్రహిస్తారు లేదా ఆర్జిస్తారు అనేటువంటి కాన్సెప్ట్ చెప్తాడు. మానవ భాషలన్నీ ఉమ్మడి భాషా నిర్మాణాలు అంటాడు. మానవ మెదడులో ఎడమ మస్తిష్క గోళార్ధంలో బ్రోకా అనే ప్రాంతం ఉంటుంది, అక్కడే భాషను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మరి ఎవరిలైతే ఎల్ఏడి రేంజ్ వ్యాప్తి అనేది ఎక్కువగా ఉంటుందో వాళ్ళు భాషను సులభంగా గ్రహిస్తారు అని చెప్తారు. ఎల్ఏడి అంటే లాంగ్వేజ్ ఎక్విజిషన్ డివైస్, దీన్నే తెలుగులో భాషాగ్రహణ యంత్రం లేదా భాషార్జన పరికరం ఉంటుంది. ఇతను మానవుడికి పిల్లి మీద పరిశోధనలు చేశాడు. రెండింటికి కూడా ఒకే రకమైనటువంటి పరిస్థితులు కల్పించాడు. కల్పిస్తే మానవుడు మాత్రమే భాష నేర్చుకున్నాడు, పిల్లి భాష నేర్చుకోలేకపోయింది. కారణం ఏంటంటే మానవుడిలో ఎల్ఏడి అనేది ఉంటుంది, పిల్లిలో ఎల్ఏడి అనేది లేదు, అందుకే అది నేర్చుకోలేదని ప్రయోగపూర్వకంగా కూడా ఇతను ప్రూవ్ చేయటం జరిగింది. కాబట్టి ఈ విషయాలు, ఈ 4-5 విషయాలు ఈ నోమ్ చామ్స్కి సంబంధించి గుర్తుంచుకుంటే తప్పనిసరిగా ఎగ్జామ్ లో ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుందండి. మరి పిల్లలు భాషను గ్రహిస్తారు లేదా ఆర్జిస్తారు అన్నారు. మరి భాషను గ్రహిస్తారు ఆర్జిస్తారు అన్నారు, కానీ మనం పుట్టినప్పటి నుండి 10th class, intermediate, degree వరకు 15 సంవత్సరాల పాటు మనం ఇంగ్లీష్ నేర్చుకున్నాం. మనకి ఇంగ్లీష్ వచ్చా అంటే ఇంగ్లీష్ రాదు. అదేవిధంగా తెలుగు వచ్చా అంటే తెలుగు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. మనకు తెలుగు రాదు, మరి ఇంగ్లీష్ రాదు. ఏమొచ్చింది సార్ అంటే మనకు వచ్చేది ఏందమ్మా అంటే తెంగ్లీష్. తెంగ్లీష్ నేర్చుకుంటారు, సగం ఇంగ్లీషు సగం తెలుగు, కొంతమంది ఉర్దూ కూడా మాట్లాడుతూ ఉంటారు కొద్దిగా. ఇట్లా మనకి ఏది కూడా సరిగా రానటువంటి పరిస్థితి ఉంది. మనకి ఎప్పటి నుండి మరి మనం పెడగాజీలో చెప్పుకుంటాం త్రిభాష ఫార్ములా, 3 లాంగ్వేజ్ ఫార్ములా 1956 నుండి ఇప్పటి వరకు కూడా ఏంటంటే మరి అనేక రకాలుగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నా ఇంకా కానటువంటి పరిస్థితి ఉంది. మరి మనకు వచ్చిన లాంగ్వేజ్ ఏంటంటే తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. ఏమొచ్చు సార్ అంటే తెంగ్లీష్ అయితే బాగా వచ్చు. ఈవెన్ పల్లెటూర్లలో మరి చదువుకోని వాళ్ళు కూడా తెంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి ఉంది. విలేజ్లో అక్క ఏం కూర చేసినావు అక్క అంటే 2 ఎగ్స్ ఉంటే పులుసు పెట్టి అని చెప్తున్నారు. అంటే సగం ఇంగ్లీషు సగం తెలుగు. అట్లా మన లాంగ్వేజ్ మొత్తం కూడా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇంగ్లీషు రావట్లేదు, తెలుగు రావట్లేదు. ఎందుకు రావట్లేదు సార్ మనకంటే ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఒక సబ్జెక్ట్ లాగా మనం నేర్చుకుంటున్నాం, దాన్ని లాంగ్వేజ్ లాగా నేర్చుకోవాలి. లాంగ్వేజ్ లాగా నేర్చుకుంటే ఖచ్చితంగా మనందరికి కూడా లాంగ్వేజ్ వస్తుంది. కానీ మనకు చిన్నప్పటి నుండి మనకు చెప్పిన మాస్టర్స్ అందరు కూడా మరి దాన్ని ఒక సబ్జెక్ట్ లాగా బోధించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం నేర్చుకోలేకపోతున్నాం. ఓకేనా? మరి ఫ్యూచర్లోనైనా కూడా మనం మీరు ఉపాధ్యాయులు అయిన తర్వాత ఎవరైతే ఇంగ్లీష్ హిందీ బోధించే వాళ్ళు ఉన్నారో దాన్ని ఒక సబ్జెక్ట్ లాగా కాకుండా ఒక లాంగ్వేజ్ లాగా బోధించాల్సినటువంటి అవసరం ఉంది. మరి చిన్నప్పటి నుండి 15 సంవత్సరాల పాటు మనం ఇంగ్లీష్ నేర్చుకున్నాం, రాలేదు. మరి ఇంగ్లీష్ అన్ని సంవత్సరాలు నేర్చుకుంటే రాని ఇంగ్లీషు మరి ఒక్క వీడియోలోనే మొత్తం సిలబస్ ఒక్క వీడియోలోనే అని ఇంగ్లీష్ నేర్పే ప్రయత్నం చేస్తున్నారు, గ్రామర్ అని అదని ఇదని. మరి ఒక 15 సంవత్సరాలు చదివితే రాని ఇంగ్లీషు మరి ఒక గంట 2 గంటల్లో ఎలా వస్తుంది అధ్యక్ష అని నేను ప్రశ్నిస్తున్నాను. ఓకేనమ్మా? సరే, ఇది నోమ్ చామ్స్కీ చెప్పినటువంటి భాషా వికాస్ సిద్ధాంతం. మరి ఇవన్నీ కూడా మీరు బాగా నేర్చుకోండి. మరి ప్రధానంగా ఒకసారి ఈ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కి సంబంధించి ఒకటి గ్రోత్ కి డెవలప్మెంట్ కి ఉన్నటువంటి భేదాలు ఒకటి బాగా చదవాలి. రెండోది వికాస నియమాలు ఒకటి బాగా చదువుకోండి. వికాస నియమాల్లో నుండి తప్పనిసరిగా ప్రశ్న వస్తుంది. నెక్స్ట్ మూడోది మనకి పియాజే చెప్పినటువంటి సంజ్ఞానాత్మక సిద్ధాంతం, అదేవిధంగా కోల్బర్గ్ చెప్పినటువంటి నైతిక వికాస సిద్ధాంతం, అదేవిధంగా ఎరిక్సన్ చెప్పినటువంటి మనోసాంఘిక వికాసము, ఈ టాపిక్స్, అదేవిధంగా నోమ్ చామ్స్కీ చెప్పినటువంటి భాషా వికాస్ సిద్ధాంతం. ఈ టాపిక్స్ అన్ని కవర్ అయితే తప్పనిసరిగా ఒక 5 మార్కులు 4 మార్కులు ఈ టాపిక్స్ లో నుండే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా చదువుకోండి.
ఆ వీలుంటే మనకి ఎలిజబెత్ హర్లాక్ మానవ వికాస దశలు ఉన్నాయి. ఆ మానవ వికాస దశల్లో నుండి కూడా సింపుల్ గా ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. వీలుంటే అది కూడా ఒకసారి చూడండి. దాంట్లో మెయిన్ గా క్యారెక్టర్స్, ముఠా దశ అని దేన్ని అంటారు, అదేవిధంగా పూర్వ ముఠా దశ అని దేన్ని అంటారు, పాఠశాల దశ అని దేన్ని అంటారు, సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ ఏ దశలో కనిపిస్తుంది, ఏకాంతర క్రీడ అంటే ఏంటి, ఇలాంటి విషయాలు కూడా. అదేవిధంగా ఒత్తిడి, సందిగ్ధతతో కూడి the big stress and storm ఉండేటువంటి దశ ఏది, కౌమార దశ. అదేవిధంగా ఇట్లా మెయిన్ మెయిన్ గా ఆ దశ యొక్క ఇంపార్టెన్స్, ప్రమాద వయసు అని దేన్ని అంటారు, ఇట్లా మనకి ఎగ్జామ్ పరంగా అడిగేటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి అవి కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఓవరాల్ గా గ్రోత్ అండ్ డెవలప్మెంట్ లో ఈ టాపిక్స్ అన్ని కూడా మీరు చూస్తే తప్పనిసరిగా మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి, ఇది పెరుగుదల వికాసానికి సంబంధించి. ఇక నెక్స్ట్ రెండోది వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలకు సంబంధించి మనం చూస్తే ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే ఏంటి అనే దాని మీద మనకు కొంత అవగాహన ఉండాలి. ఒక విద్యార్థికి మరొక విద్యార్థికి లేదా ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి వివిధ అంశాలలో ఉండేటువంటి తేడాలనే మనం వైయక్తిక భేదాలు అంటాము. లేదా ఒకే వ్యక్తిలో లేదా ఒకే విద్యార్థిలో వివిధ అంశాలలో ఉండేటువంటి తేడాలని కూడా మనం ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటాము. ఇక్కడ ఇండివిజువల్ డిఫరెన్సెస్ ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. ఇండివిజువల్ డిఫరెన్సెస్ టూ టైప్స్ గా ఉంటాయి. ఒకటి అంతర్వైయక్తిక భేదాలు, అంతర్వైయక్తిక భేదాలు. రెండోది అంతస్థ వైయక్తిక భేదాలు లేదా అంతర్గత వైయక్తిక భేదాలు. దీన్ని ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు, దీన్ని ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. మరి అంటే ఏంటి అంటే ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి, ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్య ఉండేటువంటి తేడాల్ని అంతర్వైయక్తిక భేదాలు అంటారు, ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. అంతస్థ వైయక్తిక భేదాలు లేదా అంతర్గత వైయక్తిక భేదాలు అంటే ఒకే వ్యక్తిలో వివిధ అంశాలలో ఉండేటువంటి తేడాలు, ఒకే వ్యక్తిలో వివిధ అంశాలలో ఉండేటువంటి తేడాల్ని అంతస్థ వైయక్తిక భేదాలు లేదా అంతర్గత వైయక్తిక భేదాలు అంటారు, ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. ఓకేనండి. ఇట్లా ఈ రెండింటి ఇట్లా టెండూల్కర్ క్రికెట్ బాగా ఆడతాడు, లియాండర్ పేస్ టెన్నిస్ బాగా ఆడతాడు, వీరిద్దరి మధ్య ఉండేటువంటి భేదాలు ఏంటి అంటే అంతర్వైయక్తిక భేదాలు. అదేవిధంగా సుమన్ అనేటువంటి వ్యక్తి పాటలు బాగా పాడతాడు కానీ ఆటలు ఆడలేడు అంటే ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా వందన అనేటువంటి అమ్మాయి బాగా చదువుతుంది కానీ ఆటల్లో వెనకబడి ఉంది, అదేంటి అంటే అంతస్థ వైయక్తిక భేదాలు.
ఇట్లా ఇచ్చినటువంటి క్వశ్చన్లో ఇద్దరు పర్సన్స్ ఉన్నారా ఒక్కళ్ళు ఉన్నారా అనేటువంటి చూసి దీన్ని బట్టి మనం ఆన్సర్ చేయొచ్చు. ఒక్కోసారి దీంట్లో నుండి కూడా మనకి ప్రశ్న వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇట్లా ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి అయితే అంతర్వైయక్తిక, ఒకే వ్యక్తిలో అయితే అంతస్థ వైయక్తిక భేదాలు అంటారు. అదేవిధంగా వైయక్తిక భేదాలకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అనేది మనం చూస్తే, ఒకటి అనువంశికత. ఇండివిజువల్ డిఫరెన్సెస్ కి రీజన్స్ ఏంటి అంటే ఒకటి అనువంశికత, హెరిడిటరీ అంటాము. రెండోది పరిసరాలు, ఎన్విరాన్మెంట్. నెక్స్ట్ మూడోది వయస్సు, నాలుగోది లింగము. ఇవన్నీ కూడా ప్రధానంగా ఇండివిజువల్ డిఫరెన్సెస్ కి రీజన్స్ గా మనం చెప్పుకోవటం జరుగుతుంది. మరి అనువంశికత, తల్లిదండ్రుల లక్షణాలు, శారీరక లక్షణాలు, ప్రజ్ఞా లక్షణాలు తప్పనిసరిగా అనువంశికంగా సంక్రమిస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరూ హైట్గా ఉంటే పుట్టే పిల్లవాడు కూడా హైట్గా పుడతాడు. తల్లిదండ్రులు ఇద్దరు ఎర్రగా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఎర్రగా పుడతారు. రేర్ కేసుల్లో తప్పితే మెజారిటీగా తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు వస్తాయి. తల్లిదండ్రులు ఇద్దరు పొట్టిగా ఉన్నారు, మరి పొట్టిగా ఉన్నారు కాబట్టి మరి పిల్లగాడు హైట్ పెరగాలని హార్లిక్స్ తాగినా బూస్ట్ తాగినా వేస్టే తప్ప పెరగటం అనేది ఉండదు. అదేవిధంగా నా తల్లిదండ్రులు ఇద్దరు నల్లగా ఉన్నారు, మరి పిల్లవాడు ఎర్రగా పుట్టాలని పాలల్లో కుంకుమ పువ్వు కలుపుకొని తాగినా కూడా ఎర్రగా పుట్టడం అనేది జరగదు. అదే నిజమైతే మనందరం కూడా ఎర్రగా తెల్లగా ఉండేటువంటి వాళ్ళం. అదేవిధంగా పేపర్లో టీవీల్లో యాడ్ వచ్చింది, 6 వారాల్లో మీ ముఖ వర్చస్సు మారిపోవాలంటే ఫేర్ అండ్ లవ్లీనే వాడండి. మరి చాలాసార్లు మనం అది చూసి భలే ఇచ్చాడు యాడని మనం కూడా వాడితే, మరి వాడితే తెల్లగా అయితే అందరం తెల్లగానే ఉండేవాళ్ళం. మనం 6 వారాల్లో కాదు 6 సంవత్సరాల నుండి వాడుతున్నాం. ఇవాళ మగవాళ్ళు కూడా వాడుతున్నారు, మరి ఏమన్నా తెల్లగా అవుతున్నారా? కానీ అది జరగదు. ఎందుకు అంటే అనువంశికత, తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు వస్తే తప్ప అవి వాడినంత మాత్రాలను తెల్లగైతే మనందరం తెల్లగానే ఉండేవాళ్ళం. ఓకేనండి. నెక్స్ట్ రెండోది పరిసరాలు. పిల్లల్లో ఎందుకు ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉన్నాయంటే పరిసరాలు కారణం. మరి ముఖ్యంగా లాంగ్వేజ్ వివిధ రకాల్లో, ఇప్పుడు తెలంగాణలో ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రాలో ఒక రకంగా భాష యాస అనేది ఉంటుంది. కారణం ఏంటంటే పరిసరాలు. అదేవిధంగా మరి మీ అందరికి కూడా తెలుసు, ఏం తెలుస్తారంటే revision not revision, C spelling అంటే ఏందమ్మా, ఎక్కడ రాసిన రివిజను? సరే ఓకే అమ్మా. మరి ఇక్కడ మనకి ఈ పరిసరాలు చూస్తే ఇలా నాకు అర్థం కానటువంటి విషయం అమ్మా, మరి వెస్ట్ ఇండీస్లో కానీ ఆఫ్రికన్ కంట్రీస్లో ఫెయిర్ అండ్ లవ్లీ దొరకదా, ఫెయిర్ ఎవరు దొరకదా? ఎందుకు అంత వాళ్ళు పగలు కూడా కనిపించట్లే ఎందుకు?
ఏంటి మరి కారణం ఏంటి? ఫేర్ అండ్ లవ్లీ దొరకనంటే అది కాదు కారణం. మరి ఇటువైపు మనం వెళ్తున్నా కొద్దిగా ఉష్ణ మండలంలో ఉంటారు. ఉష్ణ మండలంలో ఉండేటువంటి వాళ్ళలో టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు నల్లగా ఉంటారు. అదేవిధంగా మనం సమశీతోష్ణ మండలంలో ఉంటాం కాబట్టి మనం అన్ని కలర్స్ మిక్స్ అయి ఉంటాము. ఇటు వెళ్తున్న యూరోపియన్ కంట్రీస్ లోకి వెళ్తే మరి యూరోపియన్ కంట్రీస్ లో మరి కోల్డ్ వెదర్ ఉంటుంది కాబట్టి అక్కడ తెల్లగా ఉంటారు. కాబట్టి మనం తెల్లగా ఉండాలంటే వాడాల్సింది ఫేర్ అండ్ లవ్లీ కాదు, వెళ్ళాల్సింది యూరోపియన్ కంట్రీస్. యూరోపియన్ కంట్రీస్ లో వెళ్ళామనుకోండి మనం ఖచ్చితంగా తెల్లగా ఉంటాము. కాబట్టి పరిసరాలు కారణం. అదేవిధంగా వయసు, మరి 5 సంవత్సరాల పిల్లవాడి యొక్క ప్రవర్తనకి ఒక 20 years పిల్లవాడి యొక్క ప్రవర్తన ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయి. మాట్లాడే విధానంలో కావచ్చు, చదువులో కావచ్చు తేడా ఉంటుంది. అందువల్ల ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. ఒక 5 సంవత్సరాల పిల్లవాడి దగ్గరకు వచ్చి కలెక్టర్ గారు వచ్చాడు, మీ నాన్న ఉన్నాడంటే ఏమో మా నాన్న ఉండో లేడు నాకు తెలియదు అంటాడు. అదే ఒక 20 years పిల్లవాడు మాట్లాడే విధానంలో ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కారణం ఏంటంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఇట్లా వయసు పరంగా కూడా ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ నాలుగోది లింగం. ఆడ మగ మధ్య కూడా ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఆడ మగ సమానమా కాదా అంటే సమానమే, కొంచెం ఆడవాళ్ళు ఎక్కువే. ఎందుకంటే ఇవాళ ఇందుగలడందు లేడు సందేహం వలదలాగా ప్రతి రంగంలో కూడా మహిళలు ముందుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మన టెట్ డిఎస్సికి సంబంధించి చూస్తే కోచింగ్ సెంటర్లో పోతే 190 మంది ఇవాళ మహిళలే ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. మరి కాబట్టి ఆడమగ సమానం అంటే సమానమే, కానీ ఆడవారు శారీరకంగా బలహీనంగా ఉంటారు, మగవారు శారీరకంగా బలంగా ఉంటారు. ఆడవారు సూక్ష్మ కండ నైపుణ్యాలు ఉపయోగిస్తే మగవారు స్థూల కండ నైపుణ్యాలు ఉపయోగించడం జరుగుతుంది. మరి ఉద్వేగాల పరంగా కూడా ఆడ మగ మధ్య తేడా అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా పేపర్లో గుండెపోటు వచ్చిన, హార్ట్ అటాక్ వచ్చిన పలానా లేడీ అని ఎక్కడన్నా విన్నారా? ఎప్పుడు కూడా అలాంటిది వినుండకపోవచ్చు. ఆడవారికి హార్ట్ అటాక్స్ రావండి, ఆడవాళ్ళకి హార్ట్ అటాక్స్ రావు. తెప్పిస్తారా సార్ మరి అంటే ఏమో నాకు తెలియదు మరి, కానీ ఆడవాళ్ళకి హార్ట్ అటాక్స్ రావు. ఎందుకు రావు సార్ అంటే వాళ్ళ ఉద్వేగాలన్నీ కూడా ఓపెన్ అప్ అవుతాయి. మరి కాబట్టి ఇట్లా ఓపెన్ గా ఉంటాయి. అంటే ఎమోషన్ ఏదో ఒక రూపంలో బయటికి తీస్తూ ఉంటారు. ఇమీడియట్ గా వచ్చేది కన్నీళ్లు, కన్నీళ్ళ రూపంలో బయటికి తీస్తారు. ఒకళ్ళ కన్నీళ్ళ రూపంలో రాలేదనుకోండి, బట్టలు ఉతికేటప్పుడు బట్టల మీద చూపిస్తారు, గిన్నెలు రుద్దేటప్పుడు గిన్నెల మీద చూపిస్తూ ఉంటారు, లేకపోతే పిల్లలు ఉంటే పిల్లలు వీపుల మీద చూపిస్తారు, లేదా ఇంకా పక్కన వాళ్ళ కోడి మీద కుక్క మీదనో రకరకాలుగా వాళ్ళ ఎమోషన్ అనేది ఏదో ఒక రూపంలో బయటకు వ్యక్తం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆడవాళ్ళకి హార్ట్ అటాక్స్ రావండి. ఓకేనా? ఆ విషయంలో మీరు చాలా సేపు అదృష్టవంతులు కూడా. కాబట్టి ఉద్వేగాల పరంగా ఆడమగ మధ్య వ్యత్యాసం, వైయక్తిక భేదాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా వైయక్తిక భేదాలు ప్రధానమైన కారణాలు ఏంటి అంటే అనువంశికత, పరిసరాలు, వయసు, లింగము, ఇవన్నీ కూడా కారణమవుతూ ఉన్నాయి. అయితే మనకి ఎగ్జామ్ పరంగా ఎక్కడ ఇంపార్టెంట్ సార్ ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే, వైయక్తిక భేదాలు ప్రధానంగా కనిపించే రంగాలు ఏంటి, వైయక్తిక భేదాలు ప్రధానంగా ఏ రంగాల్లో కనిపిస్తాయి అనేది ఎగ్జామ్ పరంగా అడుగుతూ ఉంటాడు. ఓకేనా? అందరు ఫాలో అవుతున్నారా?
దీంట్లో ఒకటి ప్రజ్ఞ. ప్రజ్ఞకు సంబంధించి మనం ఎగ్జామ్ పరంగా బాగా చూసుకోవాల్సి ఉంటుంది. మన కొద్ది గొప్ప ఆర్డ్ కనిపించే టాపిక్ కూడా ఏంటంటే ప్రజ్ఞ లేదా ఇంటెలిజెన్స్ అంటారు. మరి ఒకప్పుడు మానవుడు ఆది మానవుడు ఉండేవాడు, నేటు ఆధునిక మానవుడు ఇలా విశ్వంలో కూడా వెళ్ళగలిగేటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటంటే మానవుడికి ఉన్నటువంటి తెలివితేటలు. ఈ తెలివితేటలని మనోవిజ్ఞాన శాస్త్ర పరంగా ప్రజ్ఞ లేదా ఇంటెలిజెన్స్ అని చెప్పడం జరుగుతుంది. మరి దీని మీద చాలాసార్లు ప్రశ్నలు అడుగుతున్నాడు. కాబట్టి ఇలా మానవుడు ఉన్న మొన్ననే బాహుబలి రాకెట్ ను కూడా పంపించడం జరిగింది. ఎలాన్ మస్క్ ఏమంటున్నంటే 2035 సంవత్సరం కల్లా మరి అంతరిక్షంలోకి స్పేస్ టూరిజం డెవలప్ చేస్తే ఒక 5 లక్షల మందిని తీసుకొని వెళ్తా అని చెప్తున్నారు. కాబట్టి ఈ లోపల మనకు కూడా డిఎస్సి వచ్చి మంచిగా జాబ్ వస్తే మీరు కూడా స్పేస్ లోకి వెళ్ళొచ్చు. ఎప్పుడు చూసినా ఈ అరకు, బొర్రా గుహలు, అదో ఇదో, లేకపోతే తెలంగాణలో అయితే భద్రాచలము, పాపికొండలో కాకుండా ఇంకా కొత్త వినూత్నమైన ప్లేసులు చూడాలి. కాబట్టి ఈసారి బాగా చదివి, ఈసారి అందరూ కూడా బాగా చదివి ఏం చేస్తారంటే ఖచ్చితంగా డిఎస్సిలో సెలెక్ట్ అవ్వాలి. ఏటీఎం కార్డు వచ్చిందనుకోండి, మీరు కూడా సరదాగా స్పేస్ టూరిజంకి వెళ్ళొచ్చు. కాబట్టి అంతరిక్షంలోకి వెళ్ళి చూడొచ్చు. లేదా ఇంకేమైనా ప్లాట్లు కొనుక్కోవాలంటే అంగార గ్రామం మీద చాలా తక్కువ కాస్ట్లోనే ప్లాట్లు ఇస్తూ ఉన్నారట. కాబట్టి అక్కడ కూడా మనం రియల్ ఎస్టేట్ చేసి.